నమస్తే. మనకి ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఖగోళంలో ఉండేటువంటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించినట్లయితే ఆ రోజున ఉండేటువంటి ఆ గ్రహస్థితి, దానికి సంబంధించినటువంటి అంశాలతో కూడినటువంటి ఒక చిన్న వివరణని మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఇక్కడ చూడండి, మేషంలో ఏ గ్రహాలు లేవు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శని బుధ శుక్ర రాహువులు, సూర్యచంద్రులు. అంటే పూర్తిగా ఆరు గ్రహాలు మీనరాశిలోనే ఉంటున్నాయి ఆ రోజున. మరియు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉన్నప్పటికీ కూడా రాహుకేతువులు ఎప్పుడూ ఆపోజిట్ లో ఉంటారు. అంటే కేతువు కన్యలో, ఈ కేతువు యొక్క వీక్షణ కూడా మీనం మీద ఉన్నట్టే, మరియు ఈ ఆరు గ్రహాల యొక్క వీక్షణ కూడా కన్య మీద ఉన్నట్టే. అంటే ఆ రోజున మీనము ఏడు గ్రహాల చేత ప్రభావితం జరుగుతూ ఉంది, మరియు కన్య కూడా ఏడు గ్రహాల చేత ప్రభావితం చెందుతుంది. మరియు ఇంకా చూసుకున్నట్లయితే గురువు వృషభంలో ఉండి తిన యొక్క పంచమ వీక్షణ కూడా కన్య మీద ఉంటుంది, మరియు కుజుడు మిథునంలో ఉండి తన యొక్క చతుర్థ వీక్షణ కూడా కన్య మీద ఉంటుంది. అంటే పూర్తిగా చూడండి, కన్య అనేటువంటి ఈ రాశి మీద ఆ రోజున పూర్తిగా తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావము ఇటు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా. ఓకే, అంటే అందులో తొమ్మిది గ్రహాలు కలిసి ఉండడము ఒకే భావంలో అనేది ఇంపాసిబుల్ కదా. కానీ తెలియకుండానే తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం మాత్రము ఒక రాశి మీద ఉండడము అనేది ఇది చాలా రేర్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. ఇది ఒక డిఫరెంట్ పాయింట్. దీనితో పాటుగా చూసుకున్నట్లయితే శని మనకి మీనంలో ఉంటూ తన యొక్క మూడవ దృష్టి గురువు మీద ఉంది, మరియు గురువు యొక్క రెండు గృహాలని కూడా శని హ్యాండిల్ చేస్తాడు. మరియు సూర్యచంద్రులు కూడా ఎంత లేదన్నా ఇప్పుడు శనితోనే కలిసి ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాల చేతిల్లో సూర్యచంద్రులు ఉన్నాయి అని అర్థం. ఓకే, అంటే ఒక కుజుడు మినహాయించి మిగిలినటువంటి వ్యవస్థ అంతా కూడా శని యొక్క ఆధీనంలో ఉండబోతుంది అనేది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకే, అంటే కన్యా రాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావము మరియు శని యొక్క ప్రభావము అనేది ఖగోళంలో ఎక్కువగా ఇంపాక్ట్ చూపించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అనేటువంటి ఈ రెండు పాయింట్స్ ని మనము ఆ రోజు ఉండేటువంటి గ్రహస్థితి ద్వారా చూ చూడొచ్చు. మరియు దీనితో పాటుగా మనకి ఆల్రెడీ తెలుసు గ్రహణాల గురించి. మనకి చంద్రగ్రహణము, సూర్యగ్రహణము ఉన్నాయి. చంద్రగ్రహణము అనేది పౌర్ణమి తిథి రోజు ఏర్పడుతుంది, మరియు సూర్యగ్రహణము అనేది అమావాస్య తిథి రోజు ఏర్పడుతుంది. సూర్యచంద్రులు ఒకే రాశిలో ఉన్నారు అంటే అది అమావాస్య, సూర్యచంద్రులు ఎదురెదురుగా ఉన్నారు అంటే పౌర్ణమి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సూర్యచంద్రులు కలిసి ఉన్నారు కాబట్టి అమావాస్య తిథి ఉంటది అని అర్థం. మరియు ఎప్పుడైతే ఆ గ్రహణాలు అనేవి మనము ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, ఆ సూర్య చంద్రుల చేత రాహుకేతువులు కలవడం వలన లేదా ఎదురెదురు వీక్షణలు, దీని ద్వారా మనకి ఆ సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడతాయి అని చెప్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, సూర్యచంద్రులు కలిసి కాబట్టి అమావాస్య, వాటితో పాటుగా రాహు కూడా ఇంపాక్ట్ అవుతున్నాడు ఇక్కడ. కాబట్టి ఏమవుతుంది ఇక్కడ? సు అమావాస్య రోజున ఏర్పడేటువంటిది సూర్యగ్రహణం అవుతుంది. అంటే సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉంటది. అండ్ ఏ గ్రహం అయితే కలిసి ఉందో రాహుగ్రస్త సూర్యగ్రహణము అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ అది కూడా పాయింట్ అర్థం చేసుకోవచ్చు. సో మరి ఇలాంటివన్నీ ఉన్నప్పుడు అంత ఈజీగా దీని యొక్క ఎఫెక్ట్ ప్రపంచం మీద ఏ విధంగా ఉండకుండానైతే ఉండదు, ఏదో ఒక విధంగా. ఎందుకు అంటే అసలు తొమ్మిది గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావము ఇలాంటి, అండ్ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మరియు శని కంట్రోల్లో అన్ని గ్రహాలు, ఇలాంటివన్నీ కూడా చాలా అరుదుగా కనిపిస్తాయి. కాబట్టి వీటి యొక్క ఇంపాక్ట్ అనేది ప్రపంచం మీద ఉంటది. ఎట్ the same time మన యొక్క వ్యక్తిగత జాతకాలు, ఎందుకంటే ప్రపంచం మీద దాని యొక్క ఎఫెక్ట్ ఉన్నప్పుడు దానిని ఎలా మార్చాలి, మార్చగలమా లేదా అనేది చాలా పెద్ద అంశం. మరియు ఎక్కడెక్కడ ఏ విధమైనవి అనేవి కూడా చెప్పడం చాలా పెద్ద అంశం. కానీ మొట్టమొదట అయితే ప్రపంచము, దేశము, గ్రామము, ఒక వ్యక్తి ఒక వ్యక్తి అందరూ బాగున్నట్లయితే అది కూడా చాలా బాగుంటది. కాబట్టి ముందు మన వ్యక్తిగత జాతకం ఆధారంగా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ముఖ్యము. మరియు ఇక్కడ కూడా చూసినట్లయితే ఆ రాహుగ్రస్త సూర్యగ్రహణము వీటన్నింటి యొక్క ఎఫెక్ట్లు మరి ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎక్కువగా ఉంటాయా, ముందు ఎక్కువగా ఉంటాయా అనేది కూడా చాలా ముఖ్యం కదా. ఎస్, ముప్పైవ తారీఖు ఇలా తొమ్మిది గ్రహాల ఎఫెక్ట్ ఉంది కాబట్టి ముప్పైవ తేదీ, ఒకటవ తేదీ, రెండవ తేదీ ఇలాంటివి ఏమైనా జాగ్రత్తలు పాటించాలా లేదా ముందు ఏమైనా జాగ్రత్తలు పాటించాలా అనేది తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. సో ఎప్పుడైతే సప్రమాణ జ్యోతిషారంలో మన గురువు గారు ఎక్సలెంట్ గా చెప్పారు, గ్రహణం ఎప్పుడైతే ఏర్పడుతుందో అందరూ కూడా ఆ గ్రహణం రోజున మరియు ఆ గ్రహణం తర్వాత ఈ ఈ రాశుల వారు ఆరు నెలలు, మూడు నెలలు, నెలలు ఇట్లా జాగ్రత్తలు ఉండాలి అని చెప్తారు. కానీ ఎప్పుడైతే ఆ గ్రహణం ఏర్పడుతుందో ఆ గ్రహణం ఏర్పడేదానికంటే ఒక మూడు నాలుగు రోజుల ముందు నుండే దాని యొక్క నెగటివ్ లేదా పాజిటివ్ ప్రభావాలు అనేవి ఇక్కడ వ్యక్తుల మీద అవ్వచ్చు, ప్రపంచం మీద కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణం రోజు, గ్రహణం తర్వాత తీసుకునే జాగ్రత్తల కంటే గ్రహణానికంటే ముందు మూడు నాలుగు రోజుల నుండి గ్రహణం రోజు జాగ్రత్తలు వహించడం చాలా ఎసెన్షియల్ అన్నారు. సో దాని యొక్క పాయింట్ ని బేస్ చేసుకొని కూడా ఈ ఏదైతే ఈ కాంబినేషన్స్ ఉన్నాయో ఈ ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎలా ఉంటది అని తర్వాత, కానీ దీనికంటే ముందు మాత్రము చాలా ఎఫెక్ట్ ఏర్పడుతుంది అనేది మాత్రం మనకి దీని ద్వారా అర్థమవుతుంది. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకాలలో ఇక్కడ మీనము మరియు కన్య మీ లగ్నానికి ఇవి ఏ భావాలు అవుతున్నాయో ఆయా విషయంలో జాగ్రత్తలు వహించండి మొట్టమొదటిగా, ఓకేనా? మరియు అందులో ఏవైతే మీకు గ్రహాలు ఇందులో బలంగా ఉండి ఏదైనా నెగటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పుడు ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. ఇది వ్యక్తిగతంగా చెప్పేది.
మరియు ఇక్కడ చూసుకున్నట్లయితే వేటి మీద ప్రభావం అనేటువంటి విషయంలో చూసుకున్నట్లయితే సో మనకి మీనము అనేది జలతత్వ రాశి అనేది తెలుసు, కన్య అనేది భూతత్వ రాశి అనేది కూడా తెలుసు. సో ఇక్కడ మీనం కంటే కూడా ఎక్కువగా మనకి కన్య ఎఫెక్ట్ చెందుతుంది, అంటే భూతత్వ రాశి ఎక్కువగా ప్రభావితం చెందుతుంది అని అర్థం. అందుకోసమే చూడండి, జలతత్వ రాశిలో ఎక్కువగా ప్రభావితం అయినట్లయితే అక్కడ అధిక వర్షపాతమా లేదా తక్కువగా అసలు వర్షపాతం నమోదవదా అనే అటువంటి విషయంలో అవ్వచ్చు, లేదా సముద్ర మట్టం విపరీతంగా పెరిగిపోవడము, సునామీలు రావడము, తుఫాన్లు రావడము, జలప్రలయాలు రావడము, వీటన్నింటినీ కూడా సో జలతత్వ రాశిలో ఏవైతే ఇంపాక్ట్ ఉంటుందో సో ఆయా సూచకాలుగా మనం కనుక్కుంటాము. ఎట్ the same భూతత్వ రాశిలో ఉన్నప్పుడు ఏంటి, ఆహార పదార్థాలకి సంబంధించినటువంటి వాటి కొరత ఏర్పడము, ధరల పెరుగుదల, తరుగుదల ఇవన్నీ కూడా చెప్తాము. దానితో పాటుగా భూకంపాలు, భూ ప్రకంపనలు కూడా ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటది అనే అటువంటిది చెప్పడమే గోచారంలో చెప్తాము. సో ఇక్కడ ఈ దీనికంటే ఇది ఇంకొక కొంచెం ఎక్కువ పర్సంటేజ్ చెందడం ద్వారా చూడండి, ఎక్కువగా భూమికి సంబంధించిన అంటే ఆల్రెడీ ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది భూకంపాలు, భూ ప్రకంపనలకి సంబంధించిన దాని ద్వారా కూడా ఎక్కువగా భయాందోళనలు గురి కావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అని అర్థం. ఆల్రెడీ దీనిని ఇదే విషయాన్ని నేను ఆల్రెడీ కొన్ని రోజుల క్రితమే షార్ట్ వీడియోస్ చేశాను. అండ్ మనం కూడా చాలా రకాలకి సంబంధించిన భూ ప్రకంపనలు, భూకంపాలు, సో రిక్టర్ స్కేల్ మీద ఇంత తీవ్రత అనేది నమోదవుతుంది అనేసి చూస్తూ ఉన్నాము. Just two three days back కూడా నేపాల్లో అవ్వచ్చు, ఏదైనా కూడా ఇది ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంది. అంటే ఆ రోజున మనకి ఈ గ్రహస్థితి ఉన్నప్పటికీ కూడా మన గురువు గారు చెప్పినటువంటి ఫార్ములా ఎంత చక్కగా మనకి అప్లై అవుతుంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ భూకంపాలని ఆపగలుగుతామా అంటే it's impossible అని మనకి తెలిసినప్పటికీ కూడా వ్యక్తిగతంగా మరి మనం ఏం చెయ్యొచ్చు అనేది కనుక చూసుకుంటే ముందు మీ జాతకాల విషయంలో జాగ్రత్తలు వహించుకోండి, అది ఓకే వ్యక్తిగతం. కానీ ఇంత ఆస్ట్రాలజర్స్, ఇందరు పురోహితులు, భగవంతుడు, దైవము, శక్తి, పాజిటివ్ ఎనర్జీ, ప్రకృతి ఇవన్నిటి మీద నమ్మకం ఉండే మనము దీనిని ముందు తెలుసుకోవడం వలన ఎంతో కొద్దిగా ఏమైనా పాజిటివ్ చేయగలమా అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అండి అందరికీ సిల్లి అనిపించినా కూడా సో ఎవరైతే అది ఫీల్ అవుతారో వారందరూ కూడా ఇది నిజమే అనుకుంటారు. ఎందుకు భూమాత యొక్క అంటే భూకంపాలు అనేవి సింపుల్ గా చెప్తాము. సో భూకంపం వచ్చింది అంటే భూమి ఎక్కడికక్కడికి విడిపోతుంది అని తెలుసు. అసలు ప్రళయము ఒక్కసారిగా విధ్వంసం సృష్టించాలి అంటే కూడా అన్నిటికంటే మొట్టమొదలుగా ఎక్కువ స్థాయి భూకంపాలని తెలుసు. అండ్ మనకి ఇంకా దాని ప్రకారంగా కాకుండా చూసుకున్నట్లయితే భూమాతకి శక్తి సహనం నశించింది అంటే, తనకి కోపం వచ్చింది అంటే తనలో మనల్ని కలిపేసుకోవడం చాలా ఈజీ అనేది కూడా మనం అందరం నమ్ముతాము. కాబట్టి ఆ విధంగా చూసుకున్నట్లయితే ఆ భూమాతకి మనం చేసే అటువంటి ప్రార్థనలు ఓకే, అంటే భూమాతకి ప్రార్థనలు చేయాలి అని భూమినంత తవ్వేసి లోపల అమ్ముంటది అనే విధంగా అని కాదండి. మనం ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా భూమాతకి చేసేటువంటి నమస్కారము తనకి మన యొక్క సంకల్పాన్ని, అంటే మీ యొక్క శక్తి, మీ యొక్క సహనము మీకు ఇంకా ఎక్కువగా పెరిగి మా యొక్క భారాన్ని, మా యొక్క రక్షణని చేయాల్సిన బాధ్యత మీకుందమ్మా అనేటువంటిది మనం ఒకసారి చెప్తూ, తను ఇవన్నీ చేస్తున్నందుకు తనకి మనం చాలా కృతజ్ఞత చెప్పుకుంటూ, కనీసంలో కనీసం భూ కాలుష్యాన్ని అరికట్టే విధంగా ఏదైనా ఒక ప్రయత్నం మేము చేయగలము అనేటువంటి సంకల్పాన్ని మనం పెట్టుకొని ముందుకు వెళ్తూ మనతో పాటు కనీసం ఒక్కరినైనా కూడా ఆ విధంగా తీసుకెళ్తూ ఉండడము అనేది మనము చేసే అటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని మనం క్రియేట్ చేసినట్టు అవుతుంది. మరియు ఇలా ఎప్పుడైతే మనం చేస్తామో, అందుకే చూడండి కొన్ని కొన్ని ప్రళయాలు, ప్రకంపనలు ఏది జరిగినా కూడా అందరూ దాని ద్వారా విపరీతంగా నష్టపోరు. ఓకే, దాని వలన ఎవరైతే చెడు చేసిన వాళ్ళే నష్టపోతారు. అది ఈ జన్మలోనా పూర్వజన్మలో ఎప్పుడు చెడు చేసినా కూడా అది నష్టం చూపిస్తుంది. కనీసంలో కనీసం అంతా ఆపలేకపోయినా కూడా మన వంతుగా ఇలాంటి బాధ్యతలు చేస్తూ ఉన్నట్లయితే మనము మనం ఉన్న ప్లేస్ అయినా కూడా కొద్దిగా పాజిటివ్తో నిండి ఉంటది కదా. అందుకే అంటారు కదా, ఖచ్చితంగా ఒక మహాత్ముడు ఉన్నట్లయితే ఒక గ్రామంలో, ఒక ప్రదేశంలో తన చుట్టూతా కూడా ఆ పాజిటివ్ ఎనర్జీ కొన్ని గ్రామాల వరకు కూడా కాపాడుతుంది అనేసి. ఇంత తెలుసుకున్నప్పుడు మన వంతుగా అలాంటి ప్రయత్నాలు చేయడం కోసము ఇది ఉపయోగపడుతుంది. కానీ మొత్తం ప్రపంచాన్ని ఏదో చేసేద్దాం అనే ఉద్దేశం కూడా కాదు. ఇలాంటివన్నీ ముందు తెలిసినప్పుడు ఏదైనా చేసేయచ్చు కదా అనే విధంగా నెగటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇది విన్న వాళ్ళు అవ్వచ్చు, ఇది చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు, మన వంతుగా మనం ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే మనం చేసే అటువంటి ముఖ్యమైనటువంటి పరిహారం అని నేను చెప్తాను. ఓకేనా? సో ఇవైతే ముఖ్యంగా మీ మీ జన్మ లగ్నాల నుండి మీనము కన్య ఏది అవుతుందో ఏ స్థానాలు అందులో ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి ఈ నాలుగు నెలల పాటు అని నేను చెప్తాను. ఓకే, మీరు అర్థం చేసుకోగలుగుతారంటే హ్యాపీగా చేయండి, లేదా లగ్న ఫలితాలు చేయండి అమ్మా అన్నా కూడా నేను అందిస్తాను. ఓకే ఓకే అండి, నమస్తే.